In the capacity of a mentor to the YouRule team. YouRule టీమ్ని కలిసిన సందర్భం చాలా చమత్కారం. I mean, it's serendipity. ఒకరోజు వేరే పనుండి ఒక వెల్విషర్ దగ్గరికి వెళ్ళాను. అంటే నా జాబ్ రీత్యా వృత్తిపరంగా I mentor entrepreneurs. I'm a founder of an organization called WeReap. We work with rural social entrepreneurs. ఊర్లో సోషల్ ఎంటర్ప్రినర్స్తో వర్క్ చేస్తాం, రైట్? సో ఆ పని మీద, వేరే పని మీద కలుస్తానికి వెళ్తే, వెల్విషర్ దగ్గరికి వెళ్తే, ఆ వెల్విషర్ దగ్గర ఈ టీం ఉన్నారు. ఈ టీం ఉండి వీళ్ళు కూడా ఏదో మాట్లాడుతున్నారు అంటే ఇంట్రెస్టింగ్ అని అన్న ఒక్క పదం అన్న అంత. అరే నువ్వు వచ్చినావు కదా, వీళ్ళందరినీ మెంటర్ చేసేయి అన్నారు, right? So that's how I landed up. But basically I love working with youth and children. పిల్లలతోని యూత్తో వర్క్ చేయడం నాకు చాలా ఇష్టం. అట్లా ఈ టీంతో వర్క్ చేయడం మొదలుపెట్టిన. ఒక 2 నెలల క్రితం సాఫ్ట్ లాంచ్ కూడా అయింది. తర్వాత ఇప్పుడు యాక్చువల్ లాంచ్ అవుతుంది, right? Nothing can stop an idea whose time has come. These are powerful words by Victor Hugo, in a French renowned author అన్నమాట. This captures the essence of today's occasion. We are here to celebrate the launch of YouRule, an idea whose time has truly arrived. In today's world, information is often powerful as an army. మీకు అందరికీ తెలిసి ఉంటుంది, మీ మొబైల్లో వాట్సాప్ ఉన్నంత కాలం వాట్సాప్లో మెసేజ్ పెట్టేటోళ్ళకు ఉన్న పవర్ మీకు లేదు. ప్రాపగాండా అట్లనే వర్క్ అవుతుంది, రైట్? సో ఇది information is a very very powerful tool. Yet for so many this power remains inaccessible. అంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళ దగ్గర ఉండే పవరు వాడే వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళకి అందుబాటులో ఉండదన్నమాట. Not because they lack ability, వాళ్ళ దగ్గర ఎబిలిటీ లేదని కాదు, but because the information they need is buried under layers of complexity. ఇది పోతే ఇంకొకటి కావాలి, ఇది పోతే ఇంకొకటి కావాలి, ఇంకొకటి కావాలి, కాంప్లెక్సిటీ ఉండి ఉంటుంది. మిస్ఇన్ఫర్మేషన్. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మన ఫినాన్స్ మినిస్టర్ రీసెంట్గా యూజ్డ్ కార్స్ మీద ట్యాక్స్ పెట్టినారు, రైట్? అది పడని వాళ్ళేమో యూజ్డ్ కార్ల మీద ట్యాక్స్ అని ప్రచారం చేయడం మొదలుపెట్టినారు. వాళ్ళ మీమ్స్, వాళ్ళ వీడియోలు అవన్నీ ఉన్నాయి. అది పడేటోళ్ళేమో ఇది మంచిదని పెట్టినారు. రెండు ఉన్నాయి. నాకు డౌట్ వచ్చింది, అసలు నిజంగా యూజ్ కార్ల మీద ట్యాక్స్ వేయడం ఏంది అని.
యాక్చువల్గా పోయి చెక్ చేస్తే ఏమైందని అంటే, ఇండివిజువల్కి యూజ్ కార్, వాడుకున్న కార్ అమ్మితే ట్యాక్స్ లేదు GST. B2B car 24 ఇట్లాంటివి ఉన్నాయి కదా, వాళ్ళు కొని యూజ్డ్ కార్ను కొని అమ్మే వాళ్ళకే ట్యాక్స్ ఉన్నది. అది దా మార్జిన్ మీద. పాపం ఫినాన్స్ మినిస్టర్ క్లిప్ని టక్కున కట్ చేసి మీ ఇన్ఫర్మేషన్ పెట్టేసారు. దీన్ని మిస్ఇన్ఫర్మేషన్ అని అంటారు. అది మొత్తం లేకుండా ఉండాలి. సో ఈ మిస్ఇన్ఫర్మేషన్ వల్ల, ఈ కాంప్లెక్సిటీ వల్ల మనకి పవర్ యాక్సెసబుల్ లేకుండా ఉంటుంది అనమాట. మరి అది మన లైఫ్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది అని అంటే, మనం ఒక ఫ్లాట్ కొన్నా, ఓ ల్యాండ్ కొన్నా, మన పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలన్నా, ఏదైనా చేయాలన్నా మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఎంత ఎటమటం అవుతామని అంటే ఎవరికి తెలుసు మనకు? ఆ బాబాయికి తెలుసా, ఆ పిన్నికి తెలుసా, వాళ్ళకే కాల్ చేస్తాం ఫస్ట్, రైట్? సో అట్లా మిస్ఇన్ఫర్మేషన్ వల్ల, because it is there, you have a problem. This imbalance, దీన్ని టెక్నికల్గా ఇన్ఫర్మేషన్ ఏసిమిట్రీ అని అంటారు. ఒక దగ్గర ఇన్ఫర్మేషన్, ఇంకో దగ్గర ఇన్ఫర్మేషన్ లేని దాన్ని టెక్నికల్గా ఏసిమిట్రీ అని అంటారు, information asymmetry. This imbalance often leads to frustration, anxiety and even missed opportunities. కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కూడా పోతాయి. YouRule was born to challenge this imbalance, to put the power of knowledge back to where it belongs, in the hands of the people. యాక్చువల్గా ఈ information is generated by people and should be in the people's hands. So what YouRule is doing is it is putting back that information in people's hands. That's how YouRule is born. YouRule is not just a platform. అది ఒక పోర్టల్ లాగా అట్లేం కాదు ఇది. It's a movement. A movement to ensure that citizens are empowered <coughs> with credible, clear and actionable information when they need it most. Right? It bridges the gap between institutions and citizens, turning information asymmetry into informed decision making, which means you get an information in a way that you can take your decisions with that information available on this portal. As a mentor to this brilliant team behind YouRule, I have had the privilege of witnessing their passion, perseverance, and purpose-driven innovation. They are a group of change makers who dare to ask. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నార్మల్ ఆర్డినరీ పీపుల్, యూరూల్ టీంలో ఉన్న వాళ్ళంతా. కానీ ఈ ఆర్డినరీ పీపుల్కి వచ్చిన ఎక్స్ట్రాడినరీ థాట్ మోటివేటెడ్ మీ యాక్చువల్గా. I believe they are the change makers. They actually asked, what if everyone had the knowledge? ఇంతకుముందు గోవర్ధన్ చెప్పినట్టు ఆయనకు వచ్చిన బాధ కూడా అదే, జనాల చేతిలో ఇన్ఫర్మేషన్ పెడితే ఎట్లుంటుంది అనే ప్రశ్న ఆయన బాధించింది. అదే టీంని అందరినీ పురికొల్పింది అని అంటారు కదా, సంకల్పించింది. What if everyone had the knowledge they needed to navigate life's complexities and then they dare to act? అందరికీ ఐడియాలు వస్తాయి కానీ యాక్షన్ చేసేయడం చాలా important. This team actually did. వీళ్ళు డేర్ టు యాక్ట్ అని అంటే I have seen them walking into MRO offices, I have seen them walking to municipal offices. వాళ్ళు మా గ్రూప్లో ఉంటుంది, మాకు చిన్న గ్రూప్ ఉంటుంది, దాంట్లో ఫోటో పెడతారు, సార్ ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఆడికి వచ్చిన పనుల ఫోటో లేదు, ఈడ ఇక్కడ కన్స్ట్రక్షన్కి ఇవన్నీ లైసెన్సులు తీసుకోవాలంట అని. అంటే గ్రాస్ రూట్ నుంచి they started collecting the work flows, they are actually working like that. So their dedication and unwavering commitment to solving real world challenges have been nothing short of inspiring. They actually are inspiring to me too. They saw the struggles of many individuals navigating life with incomplete, unreliable information and asked, what if we could change this? Today, the answer to that question is before us as YouRule. The platform is built on three unshakable pillars. Mood pillars. What are those? Trust. Ensuring that every piece of information is rigorously cross-verified. ఇక్కడ ఎంకే ఉన్నాడు, కొంగర, మహేష్ కొంగర ఉన్నాడు. ఇన్ఫర్మేషన్ వచ్చిందంతా 4 సార్లు 5 సార్లు రీఐటరేట్ చేసి చెక్ చేసి గ్రామరు అవన్నీ చెక్ చేసి పెడుతున్నారు. Right? So they check the trust. And then there is something called as clarity. Information అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు రెవెన్యూ రికార్డ్స్ చూసినట్టయితే I'm yeah fast. The information that వాళ్ళు ఉర్దూ పదాలు వాడుతూ ఉంటారు రికార్డ్స్లో, అది ఏమో అర్థం కూడా కావు. So we actually use them. So but here the information you get is clear. We present the information in a way that is free of jargon and ambiguity. Then empowerment is another pillar, enabling citizens to take control of their decisions with confidence and peace of mind. To the press and media here today, your presence and voices are critical to amplifying this mission. By sharing YouRule's vision, you help bringing this platform to the people who need it. To the citizens like me, who all of us who may use YouRule, this is your platform. It has been built with you in mind, inspired by your experiences and dedicated to addressing your needs. Your engagement will guide its future and its impact. And to the team behind YouRule, congratulations. Today is a milestone, a celebration of your hard work and dedication. But it's only a beginning, that start of a journey to transform lives, build trust, and redefine how people interact with institutions. The destiny of YouRule is in your hands.
You can make or break it. As we launch YouRule today, we are not just introducing a tool or a portal, we are igniting a vision. A vision of a world where information empowers, not overwhelms. A world where trust is built on transparency and decisions are made with clarity and not confusion. Victor Hugo's words resonate deeply here. You can resist an invading army, you cannot resist an idea whose time has come. YouRule is that idea, and today its time has come. Thank you and wish you Happy New Year.